V9 newsకు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్. శివనగర్ కాలనీ మర్రిపాలెం శివనగర్ కాలనీ సంక్షేమ సంఘం ఈరోజు వైజాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టారు. స్థలం అన్యాక్రాంతం జరుగుతుంది, కాపాడమని కోరుతున్నారు.
ఆ స్థలంలో మేము యూటిలైజ్ చేసుకునేటోళ్ళమి. అదేంటంటే సాహిబ్ గారు ఉండేవారంటే అప్పుడు ఫోన్లే కట్టేవారు. ఆయన అటుపక్క భాస్కర్ గార్డెన్ వే ఉండేది. ఫోన్లే కడుతున్నారు కదా అని చెప్పేసి ఇటుపక్క మేము వెళ్ళడానికి అని చెప్పి చుట్టూ తిరిగి గ్రామం చుట్టూ తిరిగి వెళ్ళాక చిన్న గేట్ అయితే పెట్టారు. ఆ గేట్ నుంచి మేము ఫోన్లే కట్టించుకునేటోళ్ళమి. అది 2013లో నమ్మి సత్యనారాయణ గారు అని చెప్తే ఆయన సాహిబ్ గారి దగ్గర స్థలం కొనుక్కోవడం అయితే జరిగింది. కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ మీద పిల్లర్ వేసి ఆ పిల్లర్ మీద ట్రాన్స్ఫార్మర్ పెట్టి కట్టారండి. దానికి మేము 2023లోనే మొత్తం అంతతో అనేది మాట్లాడితే అప్పటికే అక్కడ ఏరియా కార్పొరేటర్ అయినటువంటి బర్కత్ అలీ గారికి 5 లక్షలు ఇచ్చామని చెప్పి అన్నారు. ఆయన ఇచ్చిన తర్వాత ఆయన తీసుకొచ్చి నిలబెట్టామండి ఊరు గ్రామస్తులు అందరి సమక్షంలోనే. ఆ విషయంలో కేకే రాజు గారు కూడా చెప్పాము. ఆయన నీతితో నిజాయితీతో పనిచేయడం వల్ల అటు సొంత పార్టీ వాళ్ళు అయినా సరే నిలబెట్టి మాట్లాడారు. ఆయన డబ్బులు తీసి కట్టాడు. ఇది మీ జీవీఎంసీకి అందరికీ ఏం కనిపించట్లేదు అని చెప్పేసి 2023లో పెడితే మళ్ళీ ఆ మధ్యరాత్రిలో మేము కన్స్ట్రక్షన్ చేస్తుంటే మేము వెళ్ళి గొడవలు పడ్డామండి. గొడవలు పడితే మా మీద కాంక్రీట్లో వేసి 20 మంది రౌడీలు తీసుకొచ్చి మమ్మల్ని దౌర్జన్యం కూడా జరిగింది. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ రౌడీ షీటర్లు డబ్బులు అయితే మీరు ఈ కలెక్టర్తో చెప్పుకుంటారో ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, ఆయనకి ఇంకేం లేదు. ఆయన మొన్నటి వరకు వైసీపీలో ఉండేవారు సార్. నా ఎన్ సత్యనారాయణ గారు అనేవారు, ఈయన కేకేరాజు గారు బర్కత్ అలీ గారు వెనకాల తిరిగేవారు, ఇవన్నీ చేసేవారు.
మీ డిమాండ్ చెప్పండి లేట్గా.
ఏ సార్ ఉన్న ర్యాంప్ అంతా మాకు తీసేసి మా ఖాళీ స్థలం మాకు ఇస్తే చాలు.
మీ డిమాండ్.
గతంలో ఎలాగైతే తీస్తారు జీవీఎంసీ వాళ్ళు అక్కడి నుంచి తీసాను. ఎందుకంటే వాళ్ళు G+2 తీసుకొని G+4 కట్టారు, అది కూడా మేము పట్టించుకోవట్లేదు. కాలం మీద పిల్లర్ వేసి ట్రాన్స్ఫార్మర్ ఇటు పెట్టారు సార్. దానివల్ల ఏంటంటే మాకు పైన ఉన్నది ఇబ్బంది అయిపోతుంది. అక్కడ ఉన్న ఆయనకి కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అడ్డు అవుతుందని చెప్పేసి అక్కడ ఒక ఎలక్ట్రికల్ పోల్ ఉంటే ఆ పోల్ని కూడా ఎరగొట్టేశారు.
నా పేరు జ్యోత్స్న. 53వ వార్డు శివనగర్ గ్రామంలో మర్రిపాలెంలో ఉంటున్నాను. మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన గ్రామ సభ్యులకు అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు శివనగర్ అనే గ్రామం మర్రిపాలెంలో 60 నుంచి 70 ఏళ్ళుగా ఉంది. మరి అదే శివనగర్ గ్రామంలో చెందిన దాదాపు 2500 నుంచి 3000 మంది జనాభా ఉన్నారు. అదేవిధంగా చేసుకోవాలన్నా శివనగర్లో మాకు అక్కడ గ్రామానికి ఒక ప్లేస్ అనేది ఉంది. ఏ మీటింగ్స్ జరపాలన్నా, మహిళలకి ఏ మీటింగ్స్ చేసుకోవాలన్నా, అలాగే ఫంక్షన్స్, ఎటువంటి మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, అలాగే ఏ పొలిటికల్ మీటింగ్స్ జరపాలన్నా కూడా మాకు గ్రామంలో ఉన్నది అదొక ప్లేస్ మాత్రమే. ఈరోజు మరి ఆ స్థలం గురించి మేము దాదాపు ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నాము. అదేవిధంగా మేము గతంలో ఎన్నో కార్యక్రమాలు, అంటే అక్కడ చాలామంది పేద ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళైనా ఎటువంటి పేరెంట్ అక్కడ దసరా నవరాత్రులు కానీ, వినాయక చవితులు కానీ ఏం చేసుకోవాలన్నా కూడా మేము ఖచ్చితంగా ఆ ప్లేస్లోనే మాకు చేసుకోవాలని మొదటి నుంచి మాకు ఆనవాయితీ.
ఆ ప్లేస్కి మాకు ఆనుకొని ఒక సత్యనారాయణ అనే వ్యక్తి ఆ ప్లేస్ గతంలో ఎప్పుడో ఒక భూములు కట్టిన ఆయన ఉండేవారు, సాయిబ్ ఉండేవారు. ఆయనేమో ఈ సత్యనారాయణ అనే వ్యక్తికి ఆయన ప్లేస్ అమ్మడం జరిగింది 2013లో. ఈ ప్లేస్ 2013లో గతంలో అంటే భాస్కర్ గార్డెన్స్ ఆనుకొని వాళ్ళకి రోడ్డు ఉండేది. ఇప్పుడు ఏం చేశారంటే ఎవరైతే ఇప్పుడు కొనుక్కున్నారో ఆ సత్యనారాయణ అనే వ్యక్తి శివనగర్కి గ్రామానికి సంబంధించిన వేకి కేవలం మేము స్టెప్ మెట్లు త్రోవ వరకే, రహదారి వరకే ఇచ్చాము. కానీ ఈరోజు మా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా బాధ పెట్టి గతంలో ఇదే విషయంలో మేము 4 సంవత్సరాల క్రితం మేము గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ఉన్నతాధికారులకి అందరికీ కూడా మేము కంప్లైంట్స్ ఇస్తూనే వచ్చాం. గ్రీవెన్స్లో కానివ్వండి, స్పందనలో కానివ్వండి, అదే సచివాలయంలో అన్ని విధాలుగా మేము గతంలో 2013 నుంచి ప్రతి ఒక్కరికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో 2023లో వాళ్ళు మాకు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఆ కన్స్ట్రక్షన్లో ఎదుర మాకు రోడ్డుకి ఆనుకొని వాళ్ళు ర్యాంప్ వేస్తా అంటే మేము ఆ ర్యాంప్కి ఖండించాం. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు కేకే రాజు గారు కూడా వచ్చి ప్రజలందరికీ కూడా అండగా ఉండి నేనున్నానమ్మా మీ ప్రజలందరికీ కూడా అని చెప్పి మాకు చాలా సపోర్ట్ చేయడం జరిగింది గత గారు. కానీ ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ అక్రమ కట్టడాలకి వాళ్ళు నాంది పలుకుతున్నారు. మరి వాళ్ళకి రాత్రి రాత్రే 10, ఇది కరెక్ట్గా వాళ్ళు చేసే టైము రాత్రి 10 నుంచి స్టార్ట్ చేస్తారు. వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయాలి అని అంటే రాత్రి నుంచి వాళ్ళు నిజంగా న్యాయంగా మాకు గ్రామానికి ఇబ్బంది లేకుండా వాళ్ళు కట్టినట్టయితే పట్టుపగలు చేసుకోవచ్చు కదా. అదే రాత్రుళ్ళు వాళ్ళు పెట్టుకొని అధికారుల్ని అండగా పెట్టుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరినీ కూడా అడ్డం పెట్టుకొని గ్రామంలో ఉన్న సభ్యులందరికీ ప్రజలందరికీ కూడా చాలా అన్యాయం చేస్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు కూడా వెళ్తుందో అది మా ప్రజలందరూ కూడా మేము చూస్తాము. మేము ప్రతిదీ కూడా మాకు జీవీఎంసీ వాళ్ళకి మేము ఒకటే మీ ప్రెస్ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాము, దయచేసి ఈ అక్రమ కట్టడాలు ఇవన్నీ మాకు గ్రామ ప్రజలకి సపోర్ట్ చేయాలని, అలాగే ఏదైతే మేము కలెక్టర్ కానీ కమిషనర్ కానీ మేము ఏదైతే ఈ లెటర్స్ ఇచ్చామో వాళ్ళందరూ కూడా వెంటనే స్పందించి మాకు తగిన న్యాయం జరిపించాలని మేము ఈ మీడియా ద్వారా వచ్చి మేము కోరుకుంటున్నాం.
రాత్రి 1:30 కానీ కన్స్ట్రక్షన్ చేసింది. ఇంతకు ముందు అలాగే మిడ్ నైట్ కన్స్ట్రక్షన్ చేస్తే అంత గొడవలు అయ్యాయి. కాంక్రీట్ వేస్తే మా మీద కాంక్రీట్ కూడా వేసేయడం జరిగింది. ఎంత డైరెక్ట్ వీడియోలు లైవ్లో ఉన్నాయి, మీకు ఎప్పుడు పంపించమని పంపిస్తాము. మీరు మా